Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనలు 91 3వ వచనాన్ని మనం చూస్తే, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఎవరిని దేవుడు ఉరిలో నుండి తప్పిస్తూ ఉన్నాడు, ఎవరిని నాశనకరమైన తెగుల నుండి రక్షిస్తూ ఉన్నారు అంటే, ఎవరు మహోన్నతుని చాటున సర్వశక్తుని నీడను నివసిస్తూ ఉంటారో, ఎవరు మహోన్నతుని ఆశ్రయిస్తూ ఉంటారో వారిని దేవుడు ఈ విధంగా అంటే వేటకాని ఉరిలో నుండి నాశనకరమైన తెగుల నుండి విడిపించి రక్షిస్తూ ఉన్నారు. ఆయన ఎవరైతే ఆశ్రయముగా కోటగా నమ్ముకుని ఉంటూ ఉన్నారో, ఆయన యందు నమ్మిక కలిగి ఉంటూ ఉన్నారో అట్టి వారికి దేవుడిట్టి కార్యాలు చేస్తానని చెప్తూ ఉన్నాడు. ఆయనని విశ్వసించినప్పుడు రెండు విషయాలు మనలను ఆయన రెండు విషయాలలో ఆయన కృపను మన పట్ల చూపిస్తూ ఉన్నారు. మొదటిది ఏంటి అంటే ఉచ్చులు, రెండవది తెగులు. అంటే పక్షుల్ని పట్టుకునేవారు వారు వేసే వలలు ఎప్పుడు కూడా ఎవరిని ఎలా పట్టుకుందామా అని వేటాడుతూ ఉంటారు. దుష్టుడు అపవాది ఎప్పుడు గర్జించు సింహము వల్లే ఎవరిని మింగుదామా, ఎవరిని పట్టుకుందామా అని చూస్తూ ఉంటాడు. అటువంటి అపవాది యొక్క ఉచ్చులలో నుండి, దుష్టుని యొక్క ఉరులలో నుండి ఆయన మనలను విడిపిస్తూ ఉన్నాడు. అసలు అవి మనకు తెలియనే తెలియవు. దుష్టుడు ఏ విధంగా తన యొక్క బాణాలను వేస్తూ ఉన్నాడో, ఉరులు వేస్తూ ఉన్నాడో అది మనకు తెలియదు. అసలు మనం పక్షులు ఏ విధంగా తెలియకుండా ఆ ఉచ్చుల్లో పడిపోతూ ఉంటాయో, మనము కూడా తెలుసుకోకుండా అజ్ఞానంగా మనం గ్రహించలేకుండా వాటిని మనకు అది తెలియక మనం అందులో పడిపోతూ ఉంటాం. సో అలాంటి పరిస్థితుల్లో ఎవరు మహోన్నతుని చాటునుంటూ ఉన్నారో, ఎవరు మహోన్నతుని నీడను విశ్రమిస్తూ ఉన్నారో, ఎవరు ఆయనను ఆశ్రయించి నమ్ముతూ ఉన్నారో అటువంటి బిడలను సాతాను యొక్క ఉచ్చులలో నుండి మనలను విడిపిస్తూ ఉన్నారు. రెండోదిగా ఆయన చెప్తున్న మాట, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన మనలను కాపాడుతూ ఉన్నాడు. నాశనమైన తెగులు. సో ఇది ప్రాణాంతకమైన తెగుళ్ళు కొన్ని వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాణాంతకమైన తెగుళ్ళ నుండి ఆయన మనలను రక్షిస్తూ ఉన్నాడు. తెగులుకు రెండు అర్థాలు ఉంటాయి. ఏంటంటే, మొదటిది ఏదైనా ఒకవేళ వైరస్ లేదంటే ప్రాణాంతక అంటువ్యాధి. సో ఇటువంటి వాటన్నిటి నుండి కూడా సమాజం యొక్క నైతిక లేదంటే మరియు సంక్షేమానికి ప్రమాదకరమైన సిద్ధాంతాల నుండి కూడా ఆయన మనలను కాపాడుతూ ఉన్నాడు. సో అట్లాంటి అంటే ఈ తెగుళ్ళు అనేవి భయంకరమైన వ్యాధి, అంటువ్యాధి, ప్రాణాత్మకమైన అంటువ్యాధి, లేదంటే పేదరికము, ఆందోళన మరియు వాటితో బాధపడుతూ ఇబ్బందులు, ఇరుకుల్లో పడుతూ ఉన్నవారు. సో ఇలాంటి పరిస్థితులు ఏది ఎదురైనా వాటన్నిటి నుంచి కూడా ఆయనే రక్షిస్తాను అని సెలవిస్తూ ఉన్నారు. అపవాది యొక్క ఉచ్చుల్లో నుంచి, ఉరుల్లో నుంచి మనలను కాపాడుతూ ఉన్నారు. అలాగే ప్రాణాంతకమైన వ్యాధి ఏదైనా, లేదంటే వైరస్ల వలన వచ్చే వ్యాధులైనా, లేదంటే సమాజంలో నుంచి మనకు ఎదురవుతున్న పరిస్థితుల నుంచి అయినా, సో ఎలాంటి పరిస్థితి అయినా ప్రభు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను విడిపిస్తాను అని చెప్తూ ఉన్నారు. సో ఇటువంటి రక్షణ లేదంటే ఆ కాపుదల, భద్రత, విడుదల మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే మహోన్నతుని నుండి వస్తుంది. అందుచేత మహోన్నతుని యొక్క రెక్కల క్రింద మనము నివసిస్తూ ఉన్నట్లయితే, మహోన్నతుని రెక్కల క్రింద మనము చేరుతూ ఉన్నట్లయితే, ఆయనను ఆశ్రయించి ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు ఇటువంటి గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా, నీకే స్తోత్రాలు. మనుషుల వల్లే కానివ్వండి, అపవాది వల్లే కానివ్వండి, ఏ విధమైన ప్రభువా ఉరులు తెగుళ్ళు మా మీదకి వస్తూ ఉన్నా వాటన్నిటి నుంచి కూడా నాయన మీరు మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. మనుషుల వల్ల వచ్చేవి కూడా ఎన్నో ఉంటూ ఉన్నాయి. ఎన్నో ఆపదలు, కష్టాలు, తెలియకుండానే ఎన్నో ఉరుల్లో పడిపోయే పరిస్థితులు, ఎన్నో అవమానాలు, నిందలు ప్రభువా ఎన్నెన్నో ఎదురవుతూ ఉన్నాయి. వాటన్నిటి నుంచి కూడా మీరు విడిపిస్తూ ఉన్నారు, మీరు రక్షిస్తూ ఉన్నారు, మీరు కాపాడుతూ ఉన్నారు. మీ కృప తోడుగా ఉన్నది నాయన. అందును బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఇప్పటికే ఎవరైతే ఉర్రుల్లో పడిపోయి ఉన్నారో, ఇప్పటికే ఎవరైతే ఆ ప్రాణాంతకమైన తెగుళ్లతోనూ నాయన మన తండ్రి ప్రభువ బాధపడుతూ ఉన్నారో, వైరస్లతో బాధపడుతూ ఉన్నారు, అటు బిడ్డలకు నజరేయుడైన యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల వారి మీద ఉన్నది. నజరేయుడైన యేసు నామములో అట్టి పరిస్థితుల నుండి విడుదల, విమోచన, కాపుదల దేవుని నుండి వారికి కలుగును గాక. Thank you Father God. నువ్వు అద్భుతాలు చేస్తూ ఉన్నారు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నారు.
మీరు చేస్తున్న ప్రతి క్రియను బట్టి తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరు ఇటువంటి పరిస్థితుల్లో ఆందోళనతో తండ్రి నాయన ఎటు తోచని పరిస్థితులలో ప్రభువా నాయన నలిగిపోతూ ఉన్నారు, వారికి తెలియకుండా ఊహించకుండానే వచ్చిన ఆపదను బట్టి ఎంతగా వారు కుంగిపోతూ ఉన్నారు, కుమిలిపోతూ ఉన్నారు. నాయన ఇప్పుడే ఆ పరిస్థితుల నుండి యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను, విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను. Thank you Father God. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఇతరులకు షేర్ చేయండి, దయచేసి మర్చిపోతున్నారేమో, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీకు మీ కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.